హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టే ముఖ్య ఉద్దేశం అంటే కొత్తగా చూసేవారికి తెలియాలని చెప్పేసి చెప్తున్నానండి నేను. ఈ ఛానల్ పెట్టేటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే శిథిలావస్థలో ఉన్నటువంటి ఆలయాలు కనకదుర్గమ్మ ఆలయము, పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయము, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయము అవి శిథిలావస్థలో ఉన్నాయండి. అక్కడ కరెంటు సప్లై లేదు, వాటర్ సప్లై లేదు. బోరేపిద్దాము. ఈ రీడింగ్ తోటి, ఈ టారో రీడింగ్ తీసుకుంటే వచ్చిన మనీతోటి కానీ మీరందరూ సబ్స్క్రైబ్ చేసి యూట్యూబ్లో మనీ వస్తే ఒకవేళ ఆ మనీ కానీ అంతా నేను టెంపుల్స్కే స్పెండ్ చేస్తానండి. నాకు ఆల్రెడీ జాబ్ ఉంది, నేను టీచర్ జాబ్ చేస్తుంటాను. ఈ డబ్బులంతా అక్కడనే స్పెండ్ చేయడానికి నేను ఈ రకంగా మీకు చేస్తున్నానండి. చాలామంది రీడింగ్ తీసుకుంటున్నారు. ఇంకా ఎక్స్ట్రా వాళ్ళు మాకు రీడింగ్ ఏమొద్దు, మా వంతు మేము ఇస్తామని ఫోన్లు చేసి నాకు మనీ ఇస్తున్నారండి. చాలా సంతోషము. తొందరలోనే మనము రీడింగ్స్తో మనీ ఇచ్చే వాళ్ళ మనీ సెవెంటీ థౌజండ్ అవుతాయంట అండి బో బోరు వేయడానికి అక్కడ ఖర్చు. అవన్నీ సమకూరి అక్కడ బోరేసి మీకు ఒక వీడియో కూడా చేసి పెడతానండి. చాలా హ్యాపీగా ఉంది మీరందరు నన్ను ఆదరిస్తున్నందుకు, అందరు లైక్ చేసి షేర్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు thank you so much అండి. ఈ రకంగా నేను ఆడ నా సంకల్పము అమ్మవారు అట్లా ఉండకూడదని, అట్లా పూజలు లేకుండా ఏం లేకుండా అలా ఉండడం నాకు గుండె తరక్కపోతుందండి. అందుకే ఈ రకంగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని ఈ రీడింగ్ ఇవ్వడానికి నేను మీ అందరికీ తెలియపరచడానికి ఇట్లా చేశానండి ఆలోచన. మీకు ఓకే అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ రిలేషన్స్ కూడా చెప్పండి. ఇండైరెక్ట్గా మీరు స్వామివారికి మనీ ఇచ్చిన వాళ్ళే అవుతారు. ఒకవేళ యూట్యూబ్ నుంచి మనీ వస్తే మీరు అందరూ సహకారంతో కదండి వచ్చేది. స్వామివారి అమ్మవార్ల బ్లెస్సింగ్స్ మీకు కంపల్సరీ ఉంటాయండి. సరే అండి, thank you so much. ఇది timeless reading and general reading. మీకు ఒకవేళ తీసుకోవాలనిపిస్తే ఫ్రీ రీడింగ్, అది రీడింగ్ తీసుకోండి. థర్టీ ఆర్ పాస్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయితే రీడింగ్ తీసుకోండి. రీడింగ్ తీసుకుంటే రీడింగ్ మనీ టెంపుల్స్కే స్పెండ్ చేస్తారు కాబట్టి మీరు టెంపుల్కి ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు కంటెంట్ ఏంటంటే నాకు రీడింగ్కి వచ్చిన వాళ్ళు పదే పదే ఉన్నట్టుండి వాళ్ళ పర్సన్స్ మాట్లాడకుండా మొన్నటి వరకు మాట్లాడి ఇప్పుడు మాట్లాడకుండా ఉండడానికి గల కారణాలు అన్నట్లు ఊకే రీడింగ్ అడుగుతున్నారు. దాదాపు అందరి లోపల అవే సమస్యలు ఉండొచ్చు అనే ఉద్దేశంతో నేను కంటెంట్ అదే తీసుకుంటున్నానండి. నా ఇంట్యూషన్ అదే చెప్తుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఉన్నట్టుండి సైలెంట్ అవ్వడానికి, ఏదో ఒకటి చెప్పకుండా వాళ్ళు సైలెంట్గా ఉండడానికి గల కారణాలు ఏమై ఉంటాయి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఉన్నట్టుండి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, అది ఎవరే కానీ, ఏ రిలేషనే కానీ, ఇప్పుడు అన్నదమ్ముళ్ళ అక్క చెల్లెళ్ళే కానీ, బావ బామ్మర్దులు, ఓన్లీ లవర్సే కాదండి, భార్యాభర్తలు అందరూ వస్తారు. ఆ రిలేషన్ అంటే అందరూ వస్తారు. ఓన్లీ లవర్సే అని తప్పుగా అర్థం చేసుకోవద్దు. అలాంటి పర్సన్స్ ఎందుకు ఉన్నట్లుండి ఫ్రెండ్స్ కానీ ఈ రిలేటివ్స్ కానీ మనతో మొన్నటి వరకు మంచిగా మాట్లాడి ఇప్పుడు మాట్లాడకపోవడానికి గల రీజన్స్ ఏమై ఉంటాయి అని నేను యూనివర్స్ని అడుగుతున్నానండి. మీరు కూడా అడగండి, మీకు కూడా రిజనేట్ అవుతుంది కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మనసులో అనుకోండి, మీ పర్సన్స్ ఈ మధ్యనే ఎవరైనా పేరెంట్స్ కానీ, రిలేషన్స్ కానీ, బ్రదర్ సిస్టర్స్ కానీ, లవర్స్ కానీ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు ఉన్నట్టుండి సైలెంట్గా మూవ్ ఆన్ అయిపోవడానికి గల కారణాలు ఎందుకు వాళ్ళు మాట్లాడట్లేదు? మొన్నటి వరకు మంచిగా హ్యాపీగా మాట్లాడి ఉన్నట్లుండి వాళ్ళు మాట్లాడకుండా కావడానికి గల కారణాలు ఏమై ఉంటాయి చెప్పండి యూనివర్స్. చాలామంది ఇవే ప్రశ్నలు అడుగుతున్నారు నన్ను రీడింగ్కి. మళ్ళీ అందరి సమస్య ఇట్లే ఉండొచ్చు, అందుకే కంటెంట్ అది తీసుకున్నాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓ మనీ మనీ ప్రాబ్లమ్ అని చెప్తుంది. Seven of pentacles, marriage card వచ్చిందండి. Okay, the hermit. Okay, money మరి మనీ మీతో లేదనా, లేకుంటే మీరు మీకు వాళ్ళు ఇవ్వబడుతుందనా, ఎందుకు? ఓ లేకుంటే మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండారనా? The star వచ్చిందండి. ఓకే, మీరు స్వార్థపరులని, మీరు మనీ మైండెడ్ ఎక్కువ ఉంటుంది, రిలేషన్కి ఎక్కువ ఇవ్వరు అన్నట్లు తెలుస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఉన్నట్టుండి ఏవో గొడవలు. ఓకే, మీ నుంచి ఆశపడుతున్నారు. Okay, three of wands, ఓకే అండి. The lovers, happy. ఇది రీడింగు మీ దగ్గర మనీ వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి మీ నుంచి హెల్ప్ అడిగినట్లున్నారు. మీరు కూడా చేసలేరు. లేకుంటే మీ దగ్గర వాళ్ళు చెప్పకుండా ఉన్నట్లున్నారు. మనీ గురించి వాళ్ళు మనీ ఇష్యూస్లో బాధపడుతున్నారు. ఈ మనీ గురించి ఎవరితో ఏం మాట్లాడాలి, ఇప్పుడు మనం ఏదన్నా బాధలు ఉంటే ఎవరితోటి ఓపెన్గా మాట్లాడుకోలేక దీనంగా డబ్బుల గురించి ఆలోచించుకుంటూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్లో ఉండి మీతో మాట్లాడలేకపోతున్నట్లు అనిపిస్తుంది. మళ్ళీ ఎందుకు అలాంటి సిచ్యువేషన్లు, ఇలాంటి గొడవలు ఎందుకు వాళ్ళ లైఫ్లో ఉన్నాయో మీకేవి తెలియనియకుండా వాళ్ళు వాళ్ళే ఒకరే స్ట్రగుల్ అవుతూ మీకు ఆ గొడవల విషయం గురించి, ఈ మనీ ప్రాబ్లమ్స్ గురించి తెలియనీయకుండా మీ మీకు చెప్పలేక, మీతో మాట్లాడలేక, ఎవరైనా బాధ ఉంటే హ్యాపీగా ఎట్లా ఉంటారండి, ఎట్లా మాట్లాడతారు చెప్పండి. అందుకోసమే మాట్లాడతలేరు. వాళ్ళు మీ నుంచి ఒక ప్రేమ కానీ డబ్బు కానీ సహాయం కోరుకుంటూ మీకోసం ఎదురు చూస్తున్నారండి. వాళ్ళు వాళ్ళు మీ నుంచి ఇది కోరుకుంటున్నారు. ఇంకా ఈ మ్యారేజ్ కార్డు వచ్చింది అంటే వాళ్ళ ఇంట్లో ఏదో, లేకుంటే మీరు ఎవరన్నా లవర్స్ అయ్యి ఉంటే మ్యారేజ్ చేసుకోలే చేసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు కామ్గా అయిపోయినట్టు కూడా అనిపిస్తుంది. మీ రిలేషన్స్ కూడా ఎవరన్నా ఉంటే పలానా అమ్మాయిని ఇట్లా చేసుకుంటాం, అబ్బాయిని చేసుకోవాలి, వాళ్ళు కానీ ఓకే చెప్పకపోతే కూడా ఆ రీజన్స్ కూడా అయ్యి ఉండొచ్చు. లేకుంటే మీకు మ్యారేజ్ మీకు మీకు సెటిల్ అయితే వాళ్ళకు మీ రిలేషన్స్కి ఆ వ్యక్తులతోటి ఇంట్రెస్ట్ లేక మీరు వాళ్ళతోటి మ్యారేజ్ సెటిల్ అయినందుకు ఏం చెప్పకుండా సైలెంట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. కొంతమంది ఉంటారు కదండి, ఆ రిలేషన్ అంటే మనకి ఇష్టమైన వ్యక్తులకి ఇష్టం ఉండదు, అది ఏది చెప్పకుండా వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అట్లా ఒకటి ఉంది, ఇట్లా ఒకటి ఉంది. మీరు మ్యారేజ్కి ఒప్పుకోకపోతే కూడా. కానీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వాళ్ళ లోపలనే వెతుకుతున్నారు, వాళ్ళ లోపల వాళ్ళని చూస్తున్నారు, మిమ్మల్ని చూసుకుంటున్నారు. ఎక్కడో లేరు కదా ఈ వ్యక్తులు, మా దగ్గరనే ఉన్నారు, మంచి వ్యక్తులే, అనవసరంగా మాట్లాడతలేను కదా అనేది ఒక బాధ ఉంది. కానీ మనీ ప్రాబ్లమ్స్ మీద ఉన్నారు వాళ్ళు, మనీ మేకింగ్ మీద పెడుతున్నారు. మీరంటే మీ లోపలే వాళ్ళ లోపలే మిమ్మల్ని చూసుకుంటున్నారు. మనీ మీద ఫోకస్ పెట్టి మనీ కోసం పెడుతున్నారు. మీరు ఒక స్టార్ లాంటి వ్యక్తులు అని కూడా వాళ్ళు భావిస్తున్నారు. ఈ స్టార్ లాంటి వ్యక్తులు కాకపోతే ఇంకేంది, మనీ మైండెడ్ కూడా ఎక్కువ ఉంటుంది మీకు అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మరి ఎందుకు అట్లా ఉన్నారో తెలియదు. The lovers మళ్ళీ ఎందుకు వీళ్ళు ఒక ఇబ్బంది పడుకుంటూ ఈ కత్తుల మధ్యలో ఈ ఎందుకు ఇట్లా సఫర్ అయ్యుకుంటూ ఉన్నారో తెలియదు. కానీ మీరైతే మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతున్నారండి. ఇది జన్మ జన్మల బంధము. మీ మీద ప్రేమ ఇట్లా చిగురిస్తుంది. మీ మీద ప్రేమ ఉంది, కాకపోతే వాళ్ళు ఇంకా ఇందాక రీడింగ్ చెప్పుకున్నట్లు ఈ గొడవలు, ఈ మనీ ఇష్యూస్ ఇవన్నీ ఉండి మీకేవి చెప్పలేక ఇప్పుడు మనసులో ఏదైనా సమస్య ఉంటే ఫ్రీగా మాట్లాడగలుగుతామా? మాట్లాడలేము కదండి. అందుకే వాళ్ళు ఫ్రీగా ఉండలేకపోతున్నారు. ఓ మనీ వాళ్ళు వస్తారండి ఈ మనీ కోసము. వేరే దగ్గర ఈ మనీ ఉందని చెప్పేసి వెళ్ళిండ్రు, కానీ అక్కడ కూడా మనీ ప్రాబ్లమ్సే ఉన్నాయి. వీ వాళ్ళే మనీ ఇట్లా సంపాదించి మీ దగ్గరికి తీసుకొని కప్ ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, ఇట్లా సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీకు సమాన అవకాశము, మీరు మాట్లాడి వాళ్ళు మాట్లాడకుండా ఉంటున్నారు కదా, ఇప్పుడు మీతో మంచిగా మాట్లాడాలని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఇంకా మీ దగ్గరికి రావడానికి మనీ ఆఫర్ తోటి రావడానికి చూస్తున్నారు. మీరే ఒక రాజు రాణి లెవెల్లో మీరు ఉంటారని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అంటే ఈ మనసులో ఏదన్నా ఒక బాధ బాధ పెడుతుంటే వాళ్ళు మీతో మనీ నాకు కావాలి అని అడగలేరు కదా, అట్లా వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఇంకా ఈ రిలేషన్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, మీరు కావద్దనుకున్న రిలేషన్ని మీరు కావాలనుకుంటే కూడా అట్లా కూడా మాట్లాడతలేరు. ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి మీరు ఇట్లా మ్యారేజ్ చేసుకోకుండా ఉంటున్నారో ఏమో, అందుకనే వాళ్ళు మాట్లాడట్లే మాట్లాడకుండా ఏదో ఒకటి చెప్పకుండా ఉన్నందుకు వాళ్ళు కూడా ఏదో ఒకటి చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు. మీరు ఒకవేళ లవర్స్ అయ్యి ఉంటే మ్యారేజ్ చేసుకుంటారా అని అడిగితే కన్నా వాళ్ళు వాళ్ళకి మీ మీద మళ్ళీ ఇష్టం ఉండో లేకుండానో, లేకుంటే పెద్దవాళ్ళు ఒప్పుకుంటారో లేదో అనే ఉద్దేశంతో వాళ్ళు మీ దగ్గర మాట్లాడకుండా సైలెంట్ అయిపోయి మీకు ఏదో విషయం చెప్పకుండా ఉంటున్నారండి. ఇది యూనివర్స్ ఇచ్చినటువంటి రీడింగ్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు వీడియో ఎడిటింగ్ అంత పర్ఫెక్ట్ రాదండి, వచ్చినట్లు నేను చేస్తున్నా. ఏదో టెంపుల్స్కి చాలామంది సహకరిస్తున్నారు, అందుకు చాలా thanks అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంది, గైడెన్స్ ఏంది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
నేను చాలామంది అడిగిన ప్రశ్నకి రీడింగ్ చేశానండి. మీకు కూడా నచ్చుతుందో నచ్చదో చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అదే అయ్యి ఉంటవి దాదాపు జనరల్గా వచ్చేటి కామన్గా వచ్చేటువంటి ఇష్యూస్ అయితే అవే ఉంటాయి కదండి. అవే చూపిస్తుండ్రు. మనీ అడగలేక, బయటికి ఏవి చెప్పుకోలేక, ఇంకా రిలేషన్ పరంగా ఉంది, వాళ్ళు ఏవో స్ట్రగుల్స్ అవుతున్నారు. ఇంకా మీరు మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నారు, ఈ సమస్యలన్నీ మీకు ఎందుకు చెప్పాలి అనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉన్నట్లుందండి. వాళ్ళు మాట్లాడకుండా ఉంటే ఫర్గివ్నెస్, ఫర్గివ్ చేసేయండి, వదిలేయండి అన్నట్లు యూనివర్స్ ఏంజిల్స్ గైడెన్స్ అండి మీకు. Let go, మీ మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళిపోండి, వాళ్ళే మాట్లాడతారు అన్నట్లు చెప్తుంది. It's up to you, let go, ముందుకు వెళ్ళిపోండి అన్నట్లు యూనివర్స్ గైడెన్స్ అండి. Look at sign, look for a sign అంటే పైనుంచి ఏంజల్స్ మీకు కొన్ని ఇంట్యూషన్స్ ఇస్తుంటాయి, అవి తీసుకోవాలి. భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయి అన్నట్లు. కాంప్రమైజ్ గమ్మని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. పోన్లేండి, వాళ్ళు పోకున్నా కానీ రాకున్నా కానీ వదిలేయమని చెప్తున్నారండి. ఓం నమః శివాయ. ఆస్క్ ఫర్ ఏంజల్స్, ఏంజల్స్ని గైడెన్స్ అడగమని చెప్తున్నారు. ఏమన్నా ఉంటే ఫర్గివ్నెస్ ఓ చేయండి అని అని చెప్తున్నారు. నువ్వు మీరు ఇప్పుడు బాధపడుతున్నారు కదా, దానికి ఏం సఫర్ కాకండి. ఓ a year up a year from no new, కొత్తగా వస్తుంది. అవును, yes, the situation will improve, don't stop opportunities, improving health, ఏంది హెల్ప్ఫుల్ పీపుల్, పీస్ఫుల్ రిజల్యూషన్ అని చెప్తున్నారండి. ఇంకా ఇది రీడింగు నాకు కూడా ఎందుకో రీడింగ్లా ఊరికే వాళ్ళకు చెప్పి చెప్పి నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుందండి. ఎందుకట్లా చెప్పాలి కదా ఏదో ఒకటి మనం. మీరు మంచిగా ఉన్న ఉన్నట్లుండి మాట్లాడకుండా అయితే బాధ ఎవరికైనా ఉంటుందండి. దయచేసి ఎవరైనా అట్లా చేసుంటే కంపల్సరీ మాట్లాడండి అండి ప్లీజ్. వాళ్ళు ఎంత సఫర్ అవుతుంటారో ఏమో. నాకు ఈరోజు మూడు నాలుగు రీడింగ్లు చేసినా అవే రీజన్స్ ఉన్నాయి. ఉన్నట్లుండి మా పర్సన్స్ మాట్లాడకపోవడానికి గల కారణాలు ఏమి? ఫ్రెండ్స్ ఎవ్వరు మాట్లాడట్లేదు, రిలేషన్ ఎవ్వరు పలకరియట్లేదు, ఇంకా ప్రేమించిన వాళ్ళు ఇంతవరకు మంచిగా ఉన్నారు, ఇప్పుడు సైలెంట్ అయిపోయినారు అని చెప్పడం జరిగిందండి. అందుకే ఈ రీడింగ్ చేసిన. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్లు చేయండి అండి. లైక్ చేస్తే వీడియో స్ప్రెడ్ అవుతుందంట. సరే అండి, thank you so much.